సినిమా మొదలయ్యేది ఒక ఖాళీ ఇంట్లో. కాని ఆ ఇంట్లో ఒక ఆత్మ ఉందన్నమాట. ఆ ఆత్మ దృష్టితోనే మనకు ఇల్లంతా చూపిస్తారు. ఇల్లంతా చూసిన తర్వాత ఆ ఆత్మ పైకి వెళ్ళి ఒక బీరువాలో దూరిపోతుంది. ఇంతలో రెబెకా అనే ఒక అమ్మాయి తన కుటుంబంతో కలిసి ఆ ఇంటిని చూడటానికి వస్తుంది. ఆ ఇల్లు రెబెకాకి బాగా నచ్చుతుంది. తన బడ్జెట్ కంటే ఎక్కువైనా సరే ఆ ఇల్లు కొనాలని నిర్ణయించుకుంటుంది. ఎందుకంటే ఆ ఇల్లు వాళ్ల అబ్బాయి స్కూల్కి చాలా దగ్గరగా ఉంటుంది. వాళ్ల అబ్బాయి పేరు టైలర్. అతను మంచి స్విమ్మర్. రెబెకా వాడిని నేషనల్ లెవెల్లో చూడాలనుకుంటుంది. వాడి ప్రాక్టీస్కి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని అనుకుంటుంది. కాని రెబెకా భర్తకు మాత్రం ఈ నిర్ణయం నచ్చదు. ఎందుకంటే వాళ్ల అమ్మాయి క్లోయ్ ఇంకా ఈ పెద్ద మార్పుకు సిద్ధంగా లేదని అతను అనుకుంటాడు. క్లోయ్ ఫ్రెండ్ రీసెంట్గా చనిపోయింది. దానివల్ల క్లోయ్ ఇంట్లోంచి బయటకు కూడా రావట్లేదు. కాని రెబెకా మాత్రం తన కూతురు క్లోయ్ను ఏమాత్రం పట్టించుకోదు. ఇలా రెబెకా వాళ్ళాయన ఇంటి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా ఆ ఆత్మ వింటుంది. రెబెకా ఏదో బాధలో ఉందని తెలుసుకున్న వెంటనే ఆ ఆత్మ ఆమెను అనుసరించడం మొదలుపెడుతుంది. ఒకసారి రెబెకా ఒక అద్దం దగ్గరకు వస్తుంది. ఆ అద్దం దాదాపు వంద సంవత్సరాల నాటిది అని ఇంటి ఓనర్ ఆమెకు చెప్తాడు. క్లోయ్ ఆ ఇంట్లో ఒక గదిని చూడటానికి వెళ్తుంది. అక్కడ బీరువాలోంచి ఎవరో తనను చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. తరువాత సీన్ కట్టవుతుంది. ఆ ఇంట్లో పెయింటింగ్ పనులు మొదలవుతాయి. అక్కడ పనిచేసే చాలామంది కూలీలు భయపడి పారిపోతారు. ఎందుకంటే ఆ ఇంట్లో ఎవరో ఉన్నారని వాళ్ళు ఫీలవుతారు. ఏదో ఒక శక్తి ఉందని అనుకుంటారు. కొన్ని రోజుల తర్వాత రెబెకా కుటుంబం ఆ ఇంట్లోకి షిఫ్ట్ అవుతారు. రెబెకా ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు మనకు తెలుస్తుంది ఆ ఇంటి బిల్లు కట్టడానికి రెబెకా తన సొంత కంపెనీలో మోసం చేసిందని. దాని గురించి ఆమె ఏమాత్రం బాధపడదు. తన వాళ్లకోసం ఏదైనా చేయొచ్చని ఆమె అనుకుంటుంది. ఇక్కడ క్లోయిను చూపిస్తారు. ఎవరూ లేని ఒంటరి అమ్మాయి. ఆమె ఒంటరిగా ఏడుస్తూ నిద్రపోతుంది. మెలకువ వచ్చేసరికి తన దగ్గర ఎవరో ఉన్నారని గ్రహిస్తుంది. వెంటనే మంచంమీద నుంచి లేచి బీరువా వైపు వెళుతుంది. నదియా, నువ్వా అని అడుగుతుంది. తన ఫ్రెండ్ ఆత్మ తనతో ఉండటానికి వచ్చిందని అనుకుంటుంది. కాని ఆ ఆత్మ ఏమీ మాట్లాడదు. మరుసటి రోజు క్లోయి నడుస్తూ వెళ్తుంటే తన పుస్తకాలన్నీ మంచంమీద పడిపోతాయి. తరువాత ఆమె లేచి స్నానానికి వెళుతుంది. వెనకాల నుంచి ఆ ఆత్మ ఆమె గదిలోకి వస్తుంది. క్లోయ్ తన ఫ్రెండ్ నదియా కలిసి ఉన్న ఫోటోను చూస్తుంది. తరువాత గదిలో పడిపోయిన వస్తువులన్నీ సర్దుతుంది. క్లోయ్ బయటకు రాగానే భయంతో గట్టిగా అరుస్తుంది. ఇదంతా ఎలా జరిగిందని ఆశ్చర్యపోతుంది. అప్పుడు తెలుస్తుంది అది నదియా తనకి హెల్ప్ చేస్తుందని. ఇప్పుడు ఆ ఆత్మ అంటే ఆమెకు భయం పోతుంది. ఆమె అరుపు విన్న వెంటనే వాళ్ల నాన్న కూడా గదిలోకి వస్తాడు. ఏమైందని అడుగుతారు. అప్పుడు క్లోయ్ ఎలుక కనిపించిందని అబద్ధం చెప్తుంది. నిజానికి తన ఫ్రెండ్ ఆత్మ ఇక్కడ ఉందని నాన్నకు చెప్పాలని ఆమె అనుకోదు. ఇప్పుడు క్లోయ్ నాన్న కిందకు వెళ్లి రెబెకాతో క్లోయ్ పరిస్థితి గురించి చర్చిస్తాడు. క్లోయ్ బాగా లేదని చెప్తాడు. క్లోయ్ ఫ్రెండ్ డ్రగ్స్ ఎక్కువై చనిపోయిందని చెప్తాడు. అదేవిధంగా సిటీలో ఇంకో అమ్మాయి కూడా హత్య చేయబడిందని చెప్తాడు. మనం క్లోయిను జాగ్రత్తగా చూసుకోవాలని చెప్తాడు. కాని రెబెకా మాత్రం తన కూతురు గురించి ఏమాత్రం పట్టించుకోదు. మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారని నేను అనుకుంటున్నాను అని తన భర్తకు చెప్తుంది. ఇంతలో వాళ్ళ అబ్బాయి టైలర్ ఇంటికి వస్తాడు. తనతో పాటు తన ఫ్రెండ్ ర్యాన్ను కూడా తీసుకొస్తాడు. ర్యాన్ను తన కుటుంబానికి క్లోయికి పరిచయం చేస్తాడు. ర్యాన్ మొదటి చూపులోనే క్లోయిను ఇష్టపడతాడు. కాని టైలర్ మాత్రం నా చెల్లెలితో స్నేహం చేయాల్సిన అవసరం లేదు అని అతన్ని బెదిరిస్తాడు. రాత్రి రెబెకా, ఆమె భర్త మళ్లీ క్లోయ్ గురించి మాట్లాడుకుంటారు. క్లోయిను థెరపిస్టుకు చూపించాలని క్లోయ్ నాన్న అనుకుంటాడు. కాని రెబెకా మళ్లీ కోప్పడుతుంది. క్లోయికి కొంచెం టైం ఇవ్వాలని అంటుంది. ఇది విని ఆమె భర్త కూడా కోప్పడతాడు. టైలర్తో పాటు క్లోయ్ కూడా నీ కూతురే అని మర్చిపోవద్దు అని అంటాడు. మరుసటి రోజు క్లోయ్ ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు టైలర్ ఫ్రెండ్ ర్యాన్ టైలర్ను కలవడానికి వస్తాడు. క్లోయ్ అతనికి డ్రింక్ ఇస్తుంది. తన గదికి రమ్మని పిలుస్తుంది. కాని ర్యాన్ తన గదికి వెళ్లడానికి ఒప్పుకోడు. టైలర్ తనను తన గదికి వెళ్ళొద్దని చెప్పాడని అంటాడు. కాని చెప్పిన వెంటనే తనే క్లోయ్ గదిలోకి వస్తాడు. ఇద్దరూ అక్కడ డ్రగ్స్ తీసుకుంటారు. తన ఫ్రెండ్ చనిపోయిన తర్వాత తను చాలా ఒంటరిగా ఫీలవుతున్నానని ర్యాన్తో క్లోయ్ తన బాధను పంచుకుంటుంది. ర్యాన్కు కూడా ఆసక్తి కలిగి ఆమె మాటలు వింటాడు. నాకు ఎప్పుడూ చావు అంటే ఏంటో తెలీదు. ఎవరైనా చనిపోతే ఎలా ఉంటుందో నాకు చెప్పవా అని అడుగుతాడు. క్లోయ్కి తన బాధను పంచుకోవడానికి ఎవరైనా కావాలి. తను తన బాధను పంచుకోవడం మొదలుపెడుతుంది. అలా బాధను పంచుకుంటూ ఇద్దరూ చాలా దగ్గరవుతారు. ఇక్కడ ర్యాన్ కూడా తన బాధను పంచుకుంటాడు. తన ఇంట్లో ఎవరూ తనను పట్టించుకోరని చెప్తాడు. తన తల్లి కూడా తనను ప్రేమించదని, చాలా టగ్జిగ్గా ఉంటుందని చెప్తాడు. వీళ్లు ఇంకా దగ్గరవుతుండగా ఆ ఆత్మకు వాళ్లు దగ్గరవడం నచ్చదు. అందుకే అక్కడ ఉన్న బీరువాని పగలగొడుతుంది. దానివల్ల వాళ్లు భయపడి దూరంగా వెళ్ళిపోతారు. బీరువా తలుపు లూజుగా ఉండటం వల్ల పడిపోయిందని ర్యాన్ అనుకుంటాడు. కాని అది తన ఫ్రెండ్ ఆత్మే అని క్లోయికి తెలుసు. బీరువా దగ్గరకు వెళ్లగానే ఆమె ముఖానికి గట్టిగా గాలి తగులుతుంది. దానివల్ల ఆమె భయపడుతుంది. ర్యాన్ దగ్గరగా ఉండొద్దని నదియా చెప్తోందని ఆమె అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు చాలా విషయాలు తప్పుగా జరుగుతుండటంతో క్లోయ్ ఫైనల్గా తన ఫ్యామిలీకి చెప్పాలని నిర్ణయించుకుంటుంది. డిన్నర్ టేబుల్ దగ్గర అందర్నీ అడుగుతుంది. ఈ ఇంట్లో మనతో పాటు ఇంకేదైనా శక్తి లేదా ఉనికి ఉన్నట్టు మీకనిపించిందా? మనకు కనిపించకుండా ఇక్కడ ఇంకెవరో ఉంటున్నట్టు ఎప్పుడైనా అనిపించిందా అని అడుగుతుంది. ఆమె మాటలు విన్న తర్వాత వాళ్ల అన్నయ్య టైలర్ ఆమె పిచ్చిగా మాట్లాడుతోందని అనుకుంటాడు. నీ ఫ్రెండ్ చనిపోవడం నీ మైండ్పై బాగా ఎఫెక్ట్ చూపించింది. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుసా అని అంటాడు. ఇది విని క్లోయ్ ఏడవడం మొదలుపెడుతుంది. క్లోయ్ నాన్న ఆమెను తిడతాడు. టైలర్ కోపంతో అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ల అమ్మ కూడా వెళ్ళిపోతుంది. తర్వాత నాన్న చెప్పడం వల్ల టైలర్ కూడా క్లోయికి శారీ చెప్పాలనుకుంటాడు. కాని క్లోయ్ కోపంగా ఉంటుంది. టైలర్ను తిట్టి గదిలోంచి బయటకు గెంటేస్తుంది. టైలర్ మళ్లీ తన నాన్నకు కంప్లైంట్ చేయాలనుకుంటాడు.
అప్పుడు నాన్న అతనికి చెప్తాడు, క్లోయ్ షాక్లో ఉంది, నువ్వు ఆమెను జాగ్రత్తగా చూసుకోవాలని. కాని టైలర్కు ఏమీ పట్టదు. తను ఒక అమ్మాయిని ఎలా ప్రాంక్ చేశాడో, తన ప్రైవేట్ ఫోటోలు ఎలా లీక్ చేశాడో తన అమ్మకు చాలా సంతోషంగా చెప్తాడు. వాళ్ళమ్మ కూడా ఇక్కడ అతన్ని తిట్టకుండా ఏమీ అనదు. కాని అక్కడ ఉన్న ఆత్మకు అది ఏమాత్రం నచ్చదు. శిక్షగా టైలర్ గదిలోకి వెళ్లి అన్నీ పగలగొట్టడం మొదలుపెడుతుంది. తన గెలిచిన మెడల్సు, మగ్సు అన్నీ కింద పడేస్తుంది. ఈ శబ్దాలన్నీ విని మొదట క్లోయి ఆ గదిలోకి వస్తుంది. తరువాత మిగతా వాళ్లు కూడా వస్తారు. అదంతా చూసి అందరూ చాలా షాకవుతారు. అందరూ భయపడతారు. భయంతో ఇంట్లోంచి బయటకొస్తారు. క్లోయి కూడా బయటకొస్తుంది. అది ఎవరూ కాదు, నా ఫ్రెండ్ నదియా నాతో ఉండటానికి ఇక్కడికి వచ్చింది. మీరెవరూ ఆమెను చూసి భయపడకండి అని అందరికీ చెప్తుంది. కాని టైలర్ వాళ్ల అమ్మ మాత్రం ఇప్పుడు ఇంట్లోకి వెళ్లడానికి సిద్ధంగా లేరు. ఎలాగోలా క్లోయ్ నిజమే చెప్తోందని వాళ్లు నమ్ముతారు. నిజంగానే ఆ ఇంట్లో ఒక శక్తి ఉందని నమ్ముతారు. క్లోయ్ రెండో అభిప్రాయాన్ని అంగీకరించి వాళ్లు లోపలికి వెళ్లడానికి ఇష్టపడరు. కాని ఇక్కడ క్లోయ్తో పాటు వాళ్ల నాన్న ఉంటాడు. అందరినీ ఒప్పించి క్లోయ్ను ఇంట్లోకి తీసుకొస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత రెబెకా భర్త ఆ ఇంటిని అమ్మిన ఆవిడకు ఫోన్ చేస్తాడు. ఇక్కడ ఏదైనా ఉనికి ఉంటే మీరు మాకు ఈ ఇల్లు ఎందుకిచ్చారు అని అడుగుతాడు. దానికి ఆవిడ, ముందు ఇక్కడ ఏమీ లేదు, ఒకవేళ మీకు అలా అనిపిస్తే నా మరదలిని పంపిస్తాను. ఆమె సైకిక్, ఇలాంటి సమస్యల నుంచి లోకోనే విముక్తి కలిగిస్తుంది అని చెప్తుంది. రెబెకా భర్త దీనికి ఒప్పుకుంటాడు. మరుసటి రోజు మధ్యాహ్నం ఆ సైకిక్ ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే ఆమె ముఖానికి గాలి తగులుతుంది. దానివల్ల ఈ ఇల్లు నిజంగానే హాంటెడ్ అని, ఇక్కడ ఒక ఉనికి ఉందని ఆమెకు తెలుస్తుంది. ఇంటికి వచ్చిన వెంటనే చిన్న చిన్న విషయాలు గమనించి అందరికీ చెప్తుంది, ఇక్కడ ఒక ఉనికి ఉందని, ఆ ఉనికి క్లోయ్లాగే బాధపడుతోందని చెప్తుంది. క్లోయ్ తన ఫ్రెండ్ చనిపోయిన తర్వాత ఎలా ఒత్తిడిలో ఉందో ఆ ఉనికి కూడా ఏదో ఒత్తిడిలో ఉందని చెప్తుంది. ఇది విని అందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వాళ్లు క్లోయ్ గురించి ఆ సైకిక్కు ఏమీ చెప్పలేదు. ఆ సైకిక్ ఇంకా చెప్తుంది, ఆ ఉనికిని కేవలం క్లోయ్ మాత్రమే ఫీలవ్వగలదని, క్లోయ్ యొక్క బాధ వల్ల ఆమె చాలా సెన్సిటివ్గా మారిందని చెప్తుంది. ఆమె కోసం నాలుగో డైమెన్షన్ తలుపు తెరుచుకుందని చెప్తుంది. దాని అవతలి వైపు నుంచి ఆత్మలు, ఇతర ప్రపంచాల వస్తువులు ఆమెకు తమ సందేశాన్ని ఇవ్వగలవని చెప్తుంది. తమ ఉనికిని ఆమెకు తెలియజేయగలవని సాధారణ వ్యక్తులు ఫీలవ్వలేరని చెప్తుంది. తాను కూడా అలాంటి బాధను అనుభవించినప్పుడు నాలుగో డైమెన్షన్ తలుపు తనకోసం కూడా తెరుచుకుందని, దాని ద్వారా ఇతరులకు సహాయం చేయడానికి తను ఎప్పుడూ ఆ తలుపును తెరిచి ఉంచడానికి ప్రయత్నిస్తూ ఉంటానని చెప్తుంది. అప్పుడు క్లోయ్ ఆ సైకిక్ను అడుగుతుంది, ఇది నా ఫ్రెండ్ నదియానా అని. దానికి ఆ సైకిక్, లేదు, ఆమె ఎవరో నాకు తెలియదు. అసలు ఈ ఆత్మ కూడా తను ఎవరనేది తెలుసుకోలేదు కాబట్టి నేను కూడా చెప్పలేను. ఆమె కేవలం ఒక తప్పు డైమెన్షన్లో, ఒక తప్పు టైంలైన్లో చిక్కుకుపోయింది. ఇక్కడి నుంచి బయటపడటానికి దారి దొరకట్లేదు అని చెప్తుంది. నాలుగో డైమెన్షన్లో టైం చాలా విచిత్రంగా ప్రవర్తిస్తుందని ఆ సైకిక్ చెప్తుంది. గతం, భవిష్యత్తు ఒకే సమయంలో తగ్గిపోతుంటాయని చెప్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఆత్మలు తరచుగా గందరగోళానికి గురై ఇతర టైంలైన్స్కు వెళ్ళిపోతాయని చెప్తుంది. వెనకాల ఉన్న చాలా పాత అద్దం వైపు చూసి ఆ సైకిక్ ఆ అద్దాన్ని తాకుతుంది. పాత అద్దాలు తరచుగా ఆత్మలతో మనకు సంబంధం కలిగిస్తాయని చెప్తుంది. ఆ అద్దం మీద రాసి కొన్ని ప్రశ్నలు అడగడానికి ప్రయత్నిస్తుంది. కాని విచిత్రంగా ఇంట్లో ఒక నీలిరంగు వెలుగు పుడుతుంది. ఆమె శరీరానికి కూడా ఒక బలమైన షాక్ తగులుతుంది. దానివల్ల ఆమె అనారోగ్యానికి గురవుతుంది. తరువాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చాలా కాలం తర్వాత ఆ ఉనికి ఈ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం ఆగిపోతుంది. క్లోయ్ ర్యాన్కు దగ్గరవ్వడం మొదలుపెట్టినప్పుడు కూడా ఆమెను ఆపదు. నిజానికి ఇదంతా తప్పించుకోవడానికి తనే బీరువాలో దాక్కుంటుంది. క్లోయ్ స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు ర్యాన్ ఆమె జ్యూస్లో ఏదో డ్రగ్స్ కలుపుతూ ఉండటం ఆ ఆత్మ చూస్తుంది. క్లోయ్ను ఆ డ్రగ్స్ తాగకుండా ఆపడానికి టేబుల్ను కదిలించి జ్యూస్ పడేస్తుంది. క్లోయ్కి ఏమీ అనుమానం రాదు. అక్కడిదంతా శుభ్రం చేస్తుంది. క్లోయ్కి ఆ ఉనికి కూడా ఫీలవ్వదు. ఎందుకంటే క్లోయ్ చాలా సెన్సిటివ్గా, ఎమోషనల్గా ఉన్నప్పుడే ఆ ఉనికిని ఫీలయ్యేది. కానీ ర్యాన్తో స్నేహం చేసిన తర్వాత క్లోయ్ మానసిక ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. ఈ విధంగా ఆమె తెరుచుకున్న నాలుగో డైమెన్షన్ తలుపు మూసుకోవడం మొదలవుతుంది. ఇప్పుడు ఆమెకు అలాంటి ఆత్మలు, శక్తులు ఫీలవ్వడం ఆగిపోతుంది. ఇక్కడ క్లోయ్, ర్యాన్ మాట్లాడుకుంటారు. శుక్రవారం అమ్మా నాన్న ఇంట్లో ఉండరు, నువ్వురా అని క్లోయ్ అంటుంది. ర్యాన్ కూడా ఒప్పుకుంటాడు. ఆ రోజు టైలర్ ఇంట్లో ఉంటాడని వాళ్ళిద్దరికీ తెలుసు. ఇక్కడ అదే రోజు ఆ సైకిక్ రెబెకా భర్తను కలవడానికి వస్తుంది. ఈ ఇంట్లో ఉన్న ఉనికి గతంకు సంబంధించింది కాదు, భవిష్యత్తుకు సంబంధించింది. భవిష్యత్తులో జరగబోయే ఒకదాన్ని ఆపడానికి వచ్చింది. అది కిటికీకి సంబంధించినది అని చెప్తుంది. కాని రెబెకా భర్తకు ఆమె చెప్పేది ఏమీ అర్థం కాదు. రెబెకా ఇప్పుడు ఆ సైకిక్ను తన ఇంటికి రావద్దని చెప్పడంతో అతను ఆమెను అక్కడి నుంచి వెళ్ళిపోమ్మంటాడు. రాత్రి ఆ ఉనికి బాధపడుతూ ఉంటుంది. క్లోయ్కి ఏదో అర్జెంటుగా చెప్పాలి. క్లోయ్తో మాట్లాడటానికి, ఆమెను నిద్రలేపడానికి, తాకడానికి ప్రయత్నిస్తుంది. కాని ఒక కనిపించని గోడ ఆమెను అలా చేయకుండా ఆపుతుంది. ఎందుకంటే క్లోయ్ తన మానసిక బాధ నుంచి బయటకు వచ్చేసింది. అందుకే ఈ ఆత్మ తన ఉనికిని ఆమెకు తెలియజేయలేకపోతుంది, మాట్లాడలేకపోతుంది. ఎలాగోలా శుక్రవారం వస్తుంది. ర్యాన్ టైలర్ ఇంటికి వస్తాడు. మొదట టైలర్ను కలుస్తాడు. తరువాత వెంటనే కిచెన్లోకి వెళ్తాడు. రెండు గ్లాసుల జ్యూస్ తీసుకుని రెండిట్లోనూ డ్రగ్స్ కలుపుతాడు. అందులో ఒక గ్లాసు జ్యూస్ను టైలర్కు ఇస్తాడు. అది తాగిన వెంటనే టైలర్ కొన్ని నిమిషాల్లో నిద్రపోతాడు. తరువాత రెండో గ్లాసు తీసుకుని క్లోయ్ గదికి వెళ్తాడు. గదిలోకి రాగానే ఈసారి క్లోయ్కి ఏదో తేడాగా అనిపిస్తుంది. భయంతో టైలరెక్కడా అని అడుగుతుంది. భయపడకు, వాడిని నిద్రపుచ్చాను అని ర్యాన్ చెప్తాడు. ఇది విన్న తర్వాత టైలర్కు ర్యాన్ డ్రగ్స్ ఇచ్చి ఉంటాడని ఆమె అర్థం చేసుకుంటుంది. అది ఆమెకు నచ్చదు. వెంటనే గదిలోంచి వెళ్ళిపొమ్మని ర్యాన్ను అడుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఆమె ర్యాన్ దగ్గరకు కూడా వెళ్లాలని అనుకో లేదు. ర్యాన్ ఆమెను శాంతపరచడానికి ప్రయత్నిస్తాడు. డ్రగ్స్ కలిపిన జ్యూస్ తాగమని బలవంతం చేస్తాడు. ఇదంతా ఆ ఆత్మ చూస్తూ ఉంటుంది. క్లోయ్ ఆ జ్యూస్ తాగకూడదని అనుకుంటుంది. కాని మనుషులను తాకలేదు కాబట్టి ఈసారి గ్లాసును కూడా పడగొట్టలేదు. క్లోయ్ ఆ జ్యూస్ తాగేస్తుంది. తాగిన వెంటనే స్పృహ కోల్పోతుంది. అప్పుడు ర్యాన్ అసలు ముఖం బయటపడుతుంది. అతను అమ్మాయిలను చంపడమంటే ఇష్టపడే ఒక సైకో. ఈసారి క్లోయ్ నోటికి క్లింగ్ ట్రాప్ వేస్తాడు. నెమ్మదిగా ఆమెను ఊపిరాడకుండా చేస్తూ ఉంటాడు. ఆమె చనిపోయేలా ఉన్నప్పుడల్లా ఆ క్లింగ్ ట్రాపును తీసేస్తాడు. ఒక అమ్మాయి బాధపడటం చూడటమంటే అతనికి చాలా ఇష్టం. క్లోయ్ ఫ్రెండ్ను ఇంకో అమ్మాయిని కూడా ర్యానే చంపాడని ఇక్కడ తెలుస్తుంది. అతను ఒక సీరియల్ కిల్లర్. అందుకే ఆ ఆత్మ క్లోయ్ను కాపాడటానికి ప్రయత్నిస్తుంది. కాని తనకున్న అడ్డంకి వల్ల ఏమీ చేయలేకపోతుంది. ఇప్పుడు ఆ ఆత్మ క్లోయ్ను కాపాడటానికి టైలర్ను లేపాలని నిర్ణయించుకుంటుంది. కాని టైలర్ను కూడా తాకలేదు. అక్కడ వస్తువులు పడేసి టైలర్ను లేపడానికి ప్రయత్నిస్తుంది. కాని డ్రగ్స్ ప్రభావంతో టైలర్ స్పృహలో ఉండడు. ఎలా లేస్తాడు? టైలర్ చెవిలో గట్టిగా అరుస్తుంది. భయంతో టైలర్ లేస్తాడు. స్పృహ వచ్చిన వెంటనే ర్యాన్ తన ఇంటికి వచ్చాడని గుర్తుకు వస్తుంది. వాడు తన దగ్గర లేడని, తన చెల్లెలికి ఏదో హాని చేసి ఉంటాడని అనుకుంటాడు. వెంటనే పైకి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అక్కడ ర్యాన్ తన చెల్లెలిని చంపడానికి ప్రయత్నిస్తూ ఉండటం చూస్తాడు. పరిగెత్తుకుంటూ వెళ్లి ర్యాన్ను పట్టుకుని కిటికీలోంచి కిందకు తోసేస్తాడు. కింద పడగానే ఇద్దరూ చనిపోతారు. ఈ సీన్ తర్వాత ఆ కుటుంబం ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతున్నట్టు చూపిస్తారు. ఎందుకంటే ఆ ఇల్లు వాళ్ల కొడుకుని చంపేసింది. తన కొడుకు మరణం రెబెకాకు తీరని దుఃఖాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఆమె తన కొడుకు కోసమే ఆ ఇల్లు తీసుకుంది. ఆమె అతన్ని చాలా ప్రేమించింది. తన కొడుకు మరణం ఆమెను కుంగదీస్తుంది. ఆమె మానసికంగా బలహీనంగా మారగానే ఆ ఆత్మతో ఆమెకు సంబంధం ఏర్పడటం మొదలవుతుంది. మొదటిసారిగా తన ఇంట్లో ఆ ఉనికిని ఆమె ఫీలవుతుంది. వంద సంవత్సరాల నాటి అద్దం దగ్గరకు వెళుతుంది. అక్కడ చివరికి ఆ ఆత్మను చూస్తుంది. ఆ ఆత్మ ఎవరో కాదు, తన సొంత కొడుకు అని తెలుసుకుంటుంది. తన చెల్లెలి ప్రాణాలు కాపాడటానికి గతంలోకి వచ్చిన తన కొడుకు ఆత్మ అది. క్లోయిను కాపాడటానికి వచ్చిన టైలర్ అది అని తెలుసుకుంటుంది. ఇది తెలుసుకున్న రెబెకా గట్టిగా ఏడుస్తూ తన భర్తకు క్లోయికు చెప్తుంది. ఆ ఉనికి మీ అన్నయ్య తప్ప ఇంకెవరూ కాదు, నిన్ను కాపాడటానికి వచ్చిన టైలర్ అది అని చెప్తుంది. ఇది విన్న వెంటనే వాళ్లు కూడా వెనకాల నుంచి ఏడవడం మొదలుపెడతారు. కాని ఆ ఆత్మ ఇంటినుంచి బయటకు వెళ్ళిపోతున్నట్టు చూపిస్తారు. బయటకు వెళ్ళిన తరువాత పైకి వెళ్ళిపోతుంది. ఆ ఆత్మ యొక్క ఉద్దేశం నెరవేరగానే దానికి స్వేచ్ఛ లభిస్తుంది. అది ఆకాశం వైపు వెళ్ళగానే ఈ కథ ముగుస్తుంది.